Welcome to JTV news. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం 5 స్టార్ లోన్ యాజమాన్యం దౌర్జన్యం. నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి నోటీస్ లేకుండా వృద్ధులను బయటకు గెంటేసి ఇంటికి తాళం వేసి ఇంటిని స్వాధీనం చేసుకున్న 5 స్టార్ లోన్ యాజమాన్యం. పశువుల శాలని నివాసంగా చేసుకున్న బాధితులు. తినడానికి తిండి లేక ఆకలితో రోడ్డుపైన తిరుగుతున్న వృద్ధులు. పశువుల శాలను కూడా స్వాధీనం చేసుకుంటామంటూ బెదిరింపులు. నందిగాం మండలం నౌగాం గ్రామంలో వృద్ధులను 5 స్టార్ లోన్ యాజమాన్యం ఇంట్లో నుండి బయటకు గెంటేసి ఎటువంటి నోటీస్ లేకుండా ఇల్లు స్వాధీనం చేసుకుని ఇంటికి తాళం వేసిన ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తినడానికి బియ్యం తీసుకుంటాం, తాళం తీయండి అని బ్రతిమాలుకున్నా కనికరించకుండా పలు రకాలుగా దుర్భషలాడుతూ అర్ధరాత్రి సమయంలో కూడా ఫోన్లు చేస్తూ కుటుంబ సభ్యులను చంపేస్తామని బెదిరిస్తూ 5 స్టార్ లోన్ యాజమాన్యం రికవరీ ఏజెంట్లు. తినడానికి తిండి కూడా లేకుండా రోడ్లపైన కాలం గడుపుతున్న బాధితులు. కేవలం 2 నెలల వాయిదా చెల్లించలేదని ఇంటికి తాళం వేసిన రికవరీ ఏజెంట్లు. అయితే సుమారు 2 సంవత్సరాలుగా వీరు నెలవారీ వాయిదాలు కడుతున్నా ఇంతవరకు ఒక రసీదు కూడా ఇవ్వకపోవడం గమనార్హం. బాధిత కుటుంబం న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చెప్పను సార్, నా పేరు మట్టకుమారి, శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం నవగోమన్ మాది. 5 స్టార్ లోన్ ఇస్తానంటే మా పేదరికానికి మరి ఉపయోగపడుతుంది అనేసి వాడినాం. తర్వాత లోన్ 4 లక్షలు వాడినాం. 4 లక్షలు వాడిన తర్వాత 2 సంవత్సరాలు ఎటు కట్టి పెట్టి ఏటి తేడా లేకుండా కట్టినాం. మా ఆరోగ్యం, మా ముసలోడికి మాకు ఆరోగ్యం బాగులేక మేము కొంచెం వెనకాడినాం. రోజుకో గూపు 2 నెలలు బట్టి మాకు ఏది ఇస్తాడు. 2 నెలలు బట్టి మాకు అసలు ఇంట్లో కూడా ఉంచలేదు. ఎండ మధ్యాహ్నం తోటి వచ్చి ఆ ఇంట్లో వచ్చి బయటికి గెంటేశారు. వాళ్ళ పేరు కూడా ఎవరంటే అతని పేరు గణపతి, ఇంకో నాయన పేరు మన్మది. మొత్తం ముగ్గురు నలుగురు వచ్చినారు కానీ ఆ లెవెల్కి నేను పోల్చలేను. కాబట్టి రోజు రోజుకు వచ్చేలాగా ఏదించేస్తాను. ఆ వర్షంలో ఆ బక్కల సాల్లో ఉన్నా కూడా, ఆ గొడ్ల సాల్లో ఉన్నా కూడా ఇంట్లోంచి బయటకు వచ్చేయండి అని కూడా అన్నారు. నువ్వు ఎక్కడుంటే అక్కడే మాకు అధికారము, ఆ ఇల్లే కాదు ఈ ఇంటికి కూడా తాళం వేస్తాము అనుకొని మాకు ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చినారు. లాక్కొచ్చేసి సరే ఆ రోజు మేము వంట తన తిండి కూడా లేదు. నా భర్త నేను కూడా ఇతలు ఉండిపోను. రోడ్డు మీద కూర్చొని ఎవరో ఇంత అన్నం ఎత్తి తిన్నాం ఆ రోజు. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి, కావాలంటే వీడియోలో తీయండి చూపిస్తాను.
ఆ రాత్రి కూడా ఈయన గుండె పట్లు వేసిపోయింది. ఫోన్లు కూడా చేసి వాళ్ళు లంజ లమ్మిడి నీ అమ్మని యాలని కూడా తిడతాండ్రు. నీ పిల్లలు ఎక్కడన్నా లోకల్లో కనబడితే వాళ్ళకి ఏడు చేస్తాను అంటాడు. నేను కూడా ఎక్కడన్నా కనిపిస్తే నాకు ఏడు చేస్తాను అనేసి ఇలాగ 2-3 సార్లు ఫోన్లో తిట్టినారు. కడుపు పిల్లకు ఫోన్ చేసి రోజుగా ఈ టైం ఆ టైం ఫోన్ చేస్తే ఆ పిల్లకు పూండి దగ్గర తీసుకుని వెళ్తే ఇప్పుడు వారం రోజులు అయింది తీసుకొచ్చినాం. ఆ పిల్ల నుంచి ఎక్కువ వెంగెట్టుకున్నాం మేము. ఆ పిల్ల టెన్షన్ పడిపోయి మా అమ్మ నాయనకి ఏడు చేసేస్తారు ఎవరు లేరనేసి ఆ పిల్ల మళ్ళీ అయిపోతే 4 రోజులు అక్కడ నుంచి తీసుకొచ్చినాం సార్. ఆ పిల్లకి గంటకొకరు వాళ్ళ ట్రూప్ మొత్తం. ఈయన ఆయనకు వైజాగ్ పట్టుకుని వెళ్ళిపోను గుండెపోటు వస్తుంటే ఈయన ఆయన తీసుకుని వెళ్ళిపోను. ఒక రోజు ఆదివారం తీసుకెళ్ళాం, సోమవారం చెకప్లు అయితే అంటే డాక్టర్ కూడా దొరకలేదు. ఆ చిన్నపిల్లడు ఎక్కడ ఉన్నాడని ఎత్తితే ఉన్నాడు. ఈయన మళ్ళీ ఈ వారం మళ్ళీ పట్టుకుని వెళ్ళిపోవాలి. వాళ్ళు చేసిన వాళ్ళు పొలాలు రోజుగా రోజు ఇడిచి రోజు సాయంత్రం చీకటి పడితే సరి వచ్చేస్తాను. ఇద్దరు ముగ్గురు వచ్చేసి వాళ్ళ నుంచి మాకు ఊర్లో అప్పు కూడా దొరకడం లేదు. ఎవరింటికి వెళ్ళినా సరే మాకు రానివ్వడం లేదు. మీకు లోన్ అప్పు ఉంది మీరు రాకుండా అని ఇస్తారు. ఊరు కూడా మాకు ఎవరు సాయం చేసిన వాళ్ళు లేరు. మాకు బియ్యం లేవు, తాళం తీయండి అంటే మేము తీయమని అంటారు. అక్కడికి నా చిన్న కొడుకు ఒక నెల బిల్లు కూడా వేసినాడు. ఆ నెల బిల్లు కూడా వేసినా తలుపులు తీయలేదు. ఇంతవరకు 2 నెలలు పెట్టి ఈ సంచి పట్టుకొని ఆ చెక్కల్లో తిరుగుతున్నాం మేము. నా భర్తకు తీసుకుని పిల్లలు తీసుకుని అలా చేస్తాండ్రు.
సార్ నమస్తే సార్. మా అమ్మ పేరు మట్టకుమారి, మా నాన్న పేరు మట్ట సవరయ్య. గత 2 ఏళ్ల కిందట మేము బజాజ్ 5 స్టార్ లోన్ దగ్గర తీసుకున్నాం సార్. 5 స్టార్ లోన్ తీసుకున్నాం సార్. 5 స్టార్ దగ్గర 4 లక్షల లోన్ తీసుకున్నాం సార్. 2 ఏళ్ళు అయిపోయింది సార్. కట్టుకుంటూ వచ్చింది, తిన్నా తినకపోయినా కట్టుకుంటూ వచ్చాం సార్ లోను. ఇప్పుడు దాకా కూడా మేము కట్టినట్లకి ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు సార్. ఒక్క రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు. ఎంత కట్టామనేది కూడా మాకు చెప్పలేదు, ఇవ్వలేదు సార్. ఇప్పుడు దాకా గత 3 నెలలుగా మేము లోన్ కట్టి ఇబ్బంది పడ్డాం సార్. మా నాన్నగారు హెల్త్ బాగాలేక, హార్ట్ పేషెంట్ సార్. మా నాన్నగారు హెల్త్ బాగాలేక మా వర్క్లో కొంచెం బిల్ అవ్వక మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్. ఈ తదుపరిలో మేము ఫోన్ చేస్తుంటే చెప్పేవాళ్ళం సార్, మాకు ఇలా డబ్బులు అవ్వలేదు, బిల్ అవ్వట్లేదు సార్, మాకు ఇబ్బంది పెట్టకండి, మేము డబ్బులు రాగానే మేము మీకే పంపిస్తాం సార్ అని చెప్పినా వినకుండా ఇంటికి వచ్చి గొడవ చేసి ఊర్లో అందరూ చూసేలా గొడవ గొడవ చేసి పరువు మర్యాదలు పోయేలా చేసి మా అమ్మ నాన్న ముసలోళ్ళని కూడా చూడకుండా ఇంట్లో నుంచి బయటికి గంటేసి తాళాలు వేసేసారు సార్. తాళాలు వేసేసి ఇంట్లో నుంచి గ్యాస్ బండ తీసి బయటకు వేసేసారు సార్. మీరు ఇంట్లో ఉండడానికి వీలు లేదని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంతేశారు సార్. సరే అని పాకుంది, ఇది పశువుల సార్, ఇందులోనే మా అమ్మ నాన్నలు ఉంటున్నారు సార్. ఈ పశువుల సార్లో కూడా ఉండనివ్వకుండా ఇంట్లో కూడా ఉండే అధికారం మీకు లేదు, ఇది కూడా మేము జప్తు చేస్తామని చెప్పి ఇందులో నుంచి కూడా మమ్మల్ని బయటికి గెంటేయడం కూడా జరిగింది సార్. మా అమ్మ నాన్నలు ఏం చేయాలో తెలియక గత 2 నెలల్లో టెక్కల్లో తిరుగుతున్నారు సార్. టెక్కల్లో ఒక సంచి పట్టుకుని టెక్కల్లో తిరుగుతున్నారు సార్. ఎవరింటికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్ల మీద తిరుగుతూ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ చాలా ఎక్కువ ఉంది సార్. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. అప్పటికే నేను ఒక అక్కడ ఇక్కడ డబ్బులు చేసి ఒక పేమెంట్ చేశాను సార్. పేమెంట్ చేస్తే మేము వెంటనే తాళం తీస్తామని అన్నారు సార్. కానీ తాళం కూడా తీయలేదు సార్. మేము పేమెంట్ అది అప్డేట్ కూడా చేయలేదు సార్. ఇంతవరకు మాకు అప్డేట్ కూడా చేయలేదు, కట్టినట్లు మాకు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు సార్. ఇన్ని నెలలుగా కడుతున్నాం కానీ మాకు ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు సార్.
ఇలా పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకు తీయని మాటలు చెప్తూ లోన్లు ఇప్పిస్తూ ఇలా వేధింపులు చేస్తున్నారు సార్. ఇచ్చేటప్పుడు కూడా చెప్పాలి కదా, మీరు ఇలా కట్టకపోతే మీ ఇంటి నుంచి బయటికి గెంటేస్తాం, మీ ఇంటికి తాళాలు వేస్తాం, మరి అప్పుడు కూడా చెప్పాలి కదా సార్ లోన్ ఇచ్చేటప్పుడు. అప్పుడు ఎందుకు చెప్పలేదు? తీయని మాటలు ఎందుకు చెప్పారు? మంచిది బాగుంటుందని మరి ఇచ్చేటప్పుడు చెప్పాలి కదా. మీరు కట్టకపోతే మేము ఊర్లో అందరూ చూసి అలా అరుస్తాము, బెదిరిస్తాము, ఇంటి నుంచి బయటికి గెంటేస్తాము, సామాన్లు ఇస్తామని అప్పుడు కూడా చెప్పాలి కదా. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదు? సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెటూరుని టార్గెట్ చేసుకుంటున్నారు సార్. ఎందుకంటే వీళ్ళు పరువు మర్యాదకు లోబడి ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పో చప్పో చేసైనా ఇలా బెదిరిస్తే కడతారని చెప్పి ఇలా వేధింపులు మొదలెడుతున్నారు సార్. మాకంటే చాలా అంటే చాలా అరేంజ్మెంట్ చేస్తున్నారు సార్. కట్టలేని పరిస్థితి వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ కనిపెడితే అక్కడ మిమ్మల్ని వదలము, మీరు లోకల్లో కనిపించండి, మీ పని చెప్తాం, మీరు ఎక్కడ ఉంటారు ఎక్కడికి వెళ్తారనేసి నోటుకు వచ్చినట్లు తిడుతూ అమ్మ నాయనని చూడకుండా ఒలే ఒలే కొడుతూ మీ అమ్మ అంత బండ బూతులు తిడుతున్నారు సార్. ఒకరి పేరేమో లోపిండి కనపడతారు సార్, ఆయన ఒకరు మన్మధరావు అనేసి చాలా అంటే చాలా అరేంజ్మెంట్ సార్. చాలా దారుణంగా ఫోన్లో మాట్లాడారు సార్. ఎంత దారుణం అంటే అది చాలా దారుణంగా మాట్లాడారు సార్. నేను అది రికార్డ్ చేసుకున్నాను సార్. చాలా అంటే చాలా బెదిరించారు సార్. చాలా దారుణంగా ఉంది సార్ వాళ్ళ పరిస్థితి. ఇంకా మాకే కాకుండా మా చుట్టాలు బంధువులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు సార్. మా అక్కేమో 7 నెలల గర్భిణి సార్. మా అక్కకి లేక లేక 10 ఏళ్ళ తర్వాత మా అక్కకి గర్భవతి అయ్యే ఛాన్స్ దొరికింది సార్.
లేక లేక 12 సంవత్సరాలు
సో మా అక్కకైనా బాగా చూసుకుందాం అనుకుంటే వీళ్ళేమో మా అక్కకు కూడా ఫోన్ చేసి మీ అమ్మ నాన్నని ఎక్కడ కనిపిస్తే అక్కడే ఎత్తుకెళ్ళిపోతాం, మా ఆఫీస్కి తీసుకెళ్ళి ఉంచుకుంటాం అని చాలా రకాల బెదిరిస్తున్నారు సార్. మా అక్క ఆల్రెడీ పేషెంట్ సార్. దానివల్ల మా అక్కకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ని రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది సార్. సో దానివల్ల మా అక్క బెదిరిపోయి బీపీ టెన్షన్ పెట్టుకుని మా అక్క కూడా హాస్పిటల్ పాలైంది సార్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకే కాదు సార్, మా చుట్టూ ఉన్న బంధువులు కూడా ఫోన్ చేసి వాళ్ళు కూడా ఫోన్ చేసి బెదిరించడం, చెప్పడం ఇలాంటివన్నీ జరుగుతున్నారు సార్. మాకు ఊర్లో ఉండనివ్వకుండా చేస్తున్నారు సార్. ఇప్పుడు ఈ ఇంట్లో కూడా ఉండనివ్వకుండా బయటికి గెంటేశారు సార్. మా ఇంటికి తాళాలేసి మా అమ్మ నాన్నకి బయటికి మెడబెట్టి బయటికి గెంటేశారు సార్. అక్కడ నుంచి పశువుల దొడ్లో వచ్చి ఉన్నారు సార్. కట్టుబట్టలతోనే అలా వచ్చి ఇందులో ఉన్నారు సార్. ఎవరూ లేని సమయంలో చూసి వచ్చి బయటికి గెంటేసి తాళాలేసి వెళ్ళిపోయారు సార్. కట్టుబట్టలతో ఇంట్లో ఉన్నారు సార్. తిండి తిప్పలేక బియ్యం లేక ఇంట్లో ఉన్నారు సార్. ఫోన్ చేసి మేము బియ్యం తీసుకుంటాం, మాకు తాళాలు తీయండి అన్నా తీయట్లేదు సార్. తాళం కూడా తీయలేదు సార్. మా అమ్మ నన్ను వాళ్ళకి వీళ్ళకి అడుక్కునే పరిస్థితి వచ్చింది సార్. తిండికి వాళ్ళకి వీళ్ళకి అడుక్కుని ఈ ఇంట్లో ఉంటున్నారు సార్. ఈ ఇంట్లో ఉన్నా సరే ఈ ఇంట్లో నుంచి కూడా మేము ఉండడానికి వీల్లేదని ఈ ఇంట్లో నుంచి కూడా బయటికి గెంటడం కూడా జరిగింది సార్. ఇలాంటి పరిస్థితి జరుగుతుంది సార్. మాలాగా ఇంకెవరు ఈ 5 స్టార్ లోన్ తీసుకుని ఇలా ఇబ్బంది పడొద్దని అందరినీ కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి నుంచి, ఉప ముఖ్యమంత్రి నుంచి దీన్ని దృష్టిలో తీసుకుని మాలాంటి వాళ్ళకి సహకరించి ఇలాంటి పరిస్థితి ఇంకెవ్వరికి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం సార్.